స్వాగతం అంబేద్కర్ సిద్ధాంతాలను ఆచరించి చూపించిన కాన్సీరామ్ యూపీలో బహుజన్ల అధికారంలోకి వచ్చేలా చేసి చూపించిన నేత కాన్సీరామ్ బిఎస్పి జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ్ కుమార్ పలుకు పాఠశాలలో కాన్సీరామ్ తొంభై ఒకటో జయంతి వేడుకలు విద్యార్థులకు పండ్లు స్వీట్లు పంపిణీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాలను ఆచరించి చూపించిన మహానేత కాన్సీరామ్ బహుజన సమాజ పార్టీ బిఎస్పి జిల్లా అధ్యక్షుడు పట్నాల విజయ కుమార్ కొనియాడారు బిఎస్పి వ్యవస్థాపకుడు కాన్సీరామ్ తొంభై ఒకటో జయంతి వేడుకలు శనివారం ధవలేశ్వరం పాలకు సేవ సంస్థ వికలాంగుల పాఠశాలలో బహుజన సమాజ పార్టీ జిల్లా ఈ విజయకుమార్ విద్యార్థులకు పండ్లు స్వీట్లు పంపిణీ చేశారు విద్యార్థుల మధ్యన కేక్ కట్ చేశారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మరి బాబ్జీ పాల్గొన్నారు ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ బహుజనులకు రాజ్యాధికారం కోసం కృషి చేసిన కాశీరామ్ దేశంలోని అతిపెద్ద రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్ అధికారం వచ్చేలా చేసి చూపించిన నేత కాశీరామణి కొనియాడారు బిఎస్ఎన్ఎల్ రిటైర్డ్ ఉద్యోగి సుబ్బారావు బిఎస్పి నాయకులు కొంకి రమేష్ నక్క వెంకటరత్నం రాజు కె అబ్లు రాజనగర్ ఇన్ఛార్జ్ బి కోటి బి ఆకాష్ ఎం బాపిరాజు తదితరులు పాల్గొన్నారు అనంతరం క్వారీ ప్రాంతంలో ఉన్న కాంశీరామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు కాంశీరామ్ గారు జయంతి తొంభై ఒకటో జయంతి కార్యక్రమాన్ని పలుకు స్కూల్లో చేయడం జరుగుతుంది ఇది ఇక్కడ ప్రతి కాంచ జయంతి అంటే మీ మీ స్కూల్లోనే చేయడం శాస్త్రంథ ప్రతి సంవత్సరం కూడా ఈరోజు దీనికి మనకి ఈ జయంతి కార్యక్రమానికి ముఖ్యంగా మా బిఎస్పి మాజీ నాయకులు మర్రి బాబ్జీ గారు అలాగే బిఎస్ఎల్ శోభస్ గారు అలాగే వివిధ నియోజకవర్గాల ఇన్ఛార్జీ అధ్యక్షులు కూడా ఈ కార్ కేకు కట్ చేసిన తర్వాత ఆ తర్వాత మన గారు రెండు నిమిషాలు మాట్లాడతారు ముందుగా కేక్ కట్ చేయించారు అగ్గి పెట్టారు అగ్గి అదే ఓకే ఓకే

నమస్కారాష్ ఐడియాలజీని ఆయన ఏదైతే కలాల కన్నారో ఆయా సిద్ధాంతాలని ఈ భారతదేశంలో ముందుకు తీసుకెళ్ళిన ఏకే వ్యక్తి మహాశ్రీ గారు ఆయన రోజు తొంభై ఒకటి పుట్టినరోజుని మీ ఇక్కడ పడుకు స్కూల్లో జరుపుకోవడం చాలా ఆనందకర విషయం మేము ఇది ఈ జయంతి కార్యక్రమం ఇప్పుడు కూడా ఇదే స్కూల్లో జరుపుకుంటూ ఉంటాం ఏంటంటే గారు అనే వ్యక్తి ఆయనకు బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం చదువుకున్న టైంలో కానీ ఒక స్టేజిలో వచ్చినప్పుడు కానీ ఆయన కోసం తెలియదు కాశీ అంబేద్కర్ గారు తర్వాత ఆయన ఉద్యోగం ఉద్యోగం చేస్తున్న టైంలో ఒక అతని కింద పనిచేసే నాలుగో తరగతి ఉద్యోగి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతికి సెలవు తీసేయారని చెప్పేసి బాధపడుతూ ఆయన భోంచేకపోవడం చాలా నీరసంగా ఉండడం ఆ బెంగ బెంగెట్టుకోవడం అది చూసిన కాంచీరామ్ గారు ఏంటి ఇతను నాలుగో తరగతి నా కింద చేసే ఉద్యోగి ఇతను ఎందుకు బాబాసాహెబ్ అని చనిపోతే ఆయన పుట్టినరోజు ఎలా ఎందుకు ఇంటికి ఎలా తెలిసి ఆయన కోసం అప్పుడు అంబేద్కర్ కోసం తెలుసుకుని అప్పుడు అంబేద్కర్ ఐడియాలజీ ఏంటి అసలు ఆయన పుస్తకాలు చదువుకున్న తర్వాత కులనిర్మాణమైన పుస్తకం చదివిన తర్వాత ఆ పుస్తకం ఒకసారి ఒక్కసారి చదివిన కాకుండా ఒక ఐదు ఆరు సార్లు చదివిన తర్వాత అప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కోసం తెలుసుకుని ఈ భారతదేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ ఏంటి అనే ఆలోచనతో ఈ భారతదేశంలో పనిచేస్తే అంబేద్కర్ ఫలాలు అనిపిస్తున్నారు కానీ అంబేద్కర్ ఐడియాలజీని ఎవరు కూడా ఫాలో ఫాలో అవుతలేదని బాధపడి ఆయనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఐడియాలజీ కోసం బహుజన్ సమాజ్ పార్టీని ఒక స్థాపి పార్టీని ఏర్పాటు చేసి దాని ద్వారా కుమారి మాయావతి గారిని నాలుగు సార్లు సీఎం సీఎం చేసి చేసిన ఘనత కాన్సీరామ్ గారిని అలాంటి కాన్సీరాం గారికి మనం ఇక్కడ జయంతిగా సందర్భంగా ఘనవాళ్ళు అర్పించాలని తెలియజేస్తూ ఇప్పుడు మన మర్రిబాబుజీ గారిని రెండు ఈ పలుకు విద్యార్థి విద్యార్థులకు విద్యార్థినులకు అదేవిధంగా ఉపాధ్యాయులకు నిర్వహణకు ఈ కాసీరామ్ గారి జయంతి సందర్భంగా ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కాంచీరాం జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను కాసీరాము గారి గురించి మాట్లాడుకోవాలంటే ఈ భారతదేశం గురించి మాట్లాడుకోవాలి ఈ భారతదేశం గురించి మాట్లాడుకోవాలనుకుంటే రాజకీయాల గురించి మాట్లాడుకోవాలి కాన్సీరామ్ గారు ముందు కాన్సీరాము గారు తర్వాత భారతదేశ రాజకీయాల గురించి మాట్లాడుకుంటే చదువు ఎంత ఇంపార్టెంటు అదేవిధంగా దేశ పరిపాలన ఎంత ఇంపార్టెంట్ అనుకుంటే డబ్బు ఉండి లేదా పెద్ద కులం అయితే మాత్రమే రాజకీయాలు చేసి ప్రధానమంత్రులు ముఖ్యమంత్రులు వాళ్ళు అవ్వచ్చు అని ఈ భారతదేశ చరిత్ర చెప్తే కాశీరామ్ గారి తర్వాత డబ్బు అవసరం లేదు కులం అవసరం లేదు రాజ్యాధికారి రావాలంటే ఓటు ఒకటే సరిపోతుంది ఆ ఓటుని నీ ఓటును ఉపయోగించుకుంటే చాలు అనే సిద్ధాంతాన్ని తీసుకొచ్చి అంబేద్కర్ అడుగుజాలంలో ఆయన ముందుకు వచ్చి ఓటు విలువ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓటుని ఏ విధంగా మనకు సంపాదించారండి దేశ ప్రజలకి చదువుకుని ఉండాలి మెట్రికులేషన్ పాస్ అవ్వాలి లేదా హౌస్ ట్యాక్స్ కట్టు ఉండాలి పన్ను కట్టి ప్రభుత్వంలో పన్ను కట్టలు మాత్రమే ఓటెక్క చెప్పి అంటే స్వతంత్రం ముందు అలా కాదు వయోజనులందరికీ ఓటెక్క అని చెప్పి పార్లమెంట్లో అంబేద్కర్ దెబ్బలాడితే దాని ప్రతిఫలంగా ప్రతి పౌరుడికి ఈ భారతదేశంలో ఓటు వచ్చింది అయితే ఆ ఓటుని డబ్బుతోని లేదా రకరకాల ప్రలోభాలతో కొని డబ్బు లేకపోతే రాజకీయాలు చేయలేరు ముఖ్యమంత్రులు ఎవరైనా ఎమ్మెల్యేలు ఎవరైనా నిరూపించిన భారతదేశానికి ఆయన ఓటు విలువ తెలియజేసి సైకిల్ మీద ఉత్తరప్రదేశ్ అంతా నడి సైకిల్ తొక్కి ఓ ప్రాక్టికల్గా ఓటు నోటు అనే సిద్ధాంతం తీసుకొచ్చి ఓటుని ప్రజలు సద్వినియోగం చేసుకుని రాజ్యాధికారం తేవచ్చని అని ప్రూవ్ చేశారు దానికి ఆయన ఒక సూత్రం చెప్పాడు ఆ ఒక్క సూత్రం చెప్తాను ఈ దేశం మన దేశం ఉంది కదా మన దేశం ఎలా ఉంది ఎలా ఎలా ఉంది ఈ దేశ ప్రజలు వంద శాతం ప్రజలుంటే ఈ నిచ్చిన మెట్ల వ్యవస్థలో భారతదేశం యొక్క ప్రజల యొక్క జీవన విధానం ఉందని చెప్తాడు ఆయన అంటే కుల వ్యవస్థ గిరిజనులు షెడ్యూల్ క్యాస్ట్లు బీసీలు మైనార్టీలు రాజులు కాముట్లు కమ్మ బ్రాహ్మలు ఇలాగా ఇక్కడ నుంచి ఉన్నట్లయితే ఒకరి మీద ఒకరు నుంచి ఒకరినొకరు తొక్కేస్తూ ఈ దేశంలో ఈ పైన అగ్రకొలశలే దేశాన్ని సంపద రాజకీయం అనుభవిస్తారని చెప్పి ఈ ఎనభై ఐదు పర్సెంట్ ఉన్న ఎస్ఎస్టి బీసీ మైనార్టీలు ఎనభై ఐదు పర్సెంట్ అంటే ఈ పదిహేను పర్సెంట్ అగ్రకూల వస్తు క్యాప్తో పోల్చారు ఈ క్యాప్తో పని ఉందా పెనరాయటాకి పనుందా లేదు కదా క్యాప్ లేకుండా కూడా పెన్ రాయచ్చు కదా కాబట్టి ఆ క్యాప్తో పని లేదు ఈ పదిహేను పర్సెంట్ అగ్రకూల మాకు పని లేదు ఎస్ఎస్టి బీసీ మైనార్టీలు అందరూ కలిస్తే ఈ దేశాన్ని పాలించే విధంగా పాలించే అందరూ సమానంగా ఎలా సమానంగా పెన్ ఎలా పెట్టి చూపించారు ఆయన అందరూ సమానంగా ఉన్నావా ఇలా నడుచుకుని వెళ్ళిపో ఇలా ఉంటే ఒకరి మీద ఒకరి మీద ఒకరి పై నుంచి తొక్కుతున్నారు ఈ సిద్ధాంతం చెప్పారు గారు ఈ ప్రపంచంలో ఆయన రాజకీయ శాస్త్రజ్ఞుడు రాజకీయాల్ని శాస్త్రజ్ఞుడు ఒక సాంకేతికంగా నిరూపించి ఇలా ఉన్న నిచ్చిన మిట్టల వ్యవస్థను ఎలా తీసుకొచ్చినట్లయితే అందరికీ సమాన అవకాశాలు సమాన ఉద్యోగాలు అన్ని రకాల సౌకర్యాలు వస్తాయని చెప్పి నిరూపించి ఉత్తరప్రదేశ్లో రాజ్యాధికారం తెచ్చి మాయావతి గారిని ముఖ్యమంత్రిని చేసి అక్కన్న ప్రజలకి ప్రభుత్వ భూమి అందరికి సమానంగా పంచి చేసిన తర్వాత ఈ దేశ రాజకీయాలు రకరకాల ఎత్తికేలతో మళ్ళీ వి పదిహేను పర్సెంట్ చేతిలోకి వెళ్ళింది మళ్ళీ మీరందరూ చదువుకోవాలి చదువుకోవాలంటే అంబేద్కర్ చదువు సమీకరించు పోరాడని చెప్పారు మీ అదృష్టం ఈ విద్యాలయం ద్వారా ఇంతమందిని మిమ్మల్ని ప్రయోజకులను చేస్తున్నారు కాబట్టి ముందు చదువుకున్నట్లయితే జ్ఞానం వస్తుంది ఆ జ్ఞానాన్ని నుంచి హక్కుల గురించి మాడొచ్చు అక్కుల గురించి మాడ అక్కుల గురించి ఉద్యమం చేయొచ్చు ప్రతి పౌరుడు ప్రతి వ్యక్తి స్వేచ్ఛగా సమానంగా సౌభ్రతంగా సమాన అవకాశాలు రావడానికి అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాశారు ఆ రాజ్యాంగ కాశీరాము గారు ఓటు హమరా రాజమారా నహి చేయలేక నహి చేయలేగా అని ఒక సిద్ధాంతాన్ని సూత్రీకరే ఎనభై ఐదున్న శాతం ఎస్సీ ఎస్టీపీసీ ముస్లిం ప్రజలకు పదిహేను శాతం ఉన్న వాళ్ళకి ఓట్లేసి వాళ్ళు రాజ్యాధికారంలో తీసుకొస్తున్నారు అలా కాదు మన ఓట్లు మనమే వేసుకుందాం మన సీట్లు మనమే సంపాదించుకుందాం మనమే రాజ్యాధికారం చేద్దామనే కొంత సిద్ధాంతంతో ఆయన ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ ఈ రాష్ట్రాల తిరిగి బహుజన సమాజ్ పార్టీని ఒక ఓటు ఒక నోటు అనే ఒక సిద్ధాంతాన్ని ఇచ్చి ప్ర ప్రతి మనిషికి కూడా మన ఓట్లు మనం వేసుకున్న సిద్ధాంతం ద్వారా నాలుగు సార్లు మాయావతి గారిని రోజుకు పెద్ద రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసి ఘనసాగించారు అలాగే కాశీరామ్ గారు కొంతకాలం జీవించుంటే దేశ ప్రధాని కూడా మనం చూసి ఉండేవాళ్ళం ఆయన ఒక సే నిస్వార్థమైన సేవలు మనకి ఎప్పుడు తెలుసుకోవాలి కాశీరామ్ గారికి నిజమైన నివాళి అంటే మన ఓట్లు మనం వేసుకోవాలి ఓట్లు అమ్ముకోకూడదు మనవాది పార్టీలు ఉండకూడదు అనేది मी एसी एस बीसी लोंदा गर्तीकुन्सार जे